బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా ఉన్న ఓ కుక్కపిల్ల దొంగలుగా మారిన ప్రేమికులకు పట్టించింది. యజమాని నుంచి తనను దూరం చేసిన వారికి బుద్ధి చెప్పింది. కుక్కపిల్లను ఎత్తుకెళ్లిన ప్రేమ జంటే అదే వీధిలో ఓ ఇంటికి కన్నం వేసి భారీగా దోచుకుంది. ఆ కుక్కను విక్రయించే క్రమంలో ఆ ప్రేమికుల జంట పోలీసులకు దొరికిపోయింది.
ఆవారాగా తిరుగుతూ చెడు వ్యసనాలకు అలవాటు పడిన ఓ ప్రేమ జంట జీవితంలో స్థిరపడేందుకు అక్రమ మార్గాన్ని ఎంచుకుంది. సులువుగా డబ్బులు సంపాదించేందుకు దొంగతనాలే చేయాలని నిశ్చయించుకుంది. బాగా తెలిసిన వారి ఇంటికే కన్నం వేసి దోచుకున్న కుక్కపిల్లను ఎత్తుకెళ్లి పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు.
వాళ్ళకి ఇంతకుముందు మాచవరం లిమిట్స్లో పోక్సో కేసు ఉంది. ఆ కేసులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ కేసు మొన్ననే కొట్టేశారు. ఆ కేసు కొట్టేసిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి నేరం చేసి వచ్చిన వస్తువులతోటి, బంగారంతో, ఆ డబ్బుతో ఎక్కడన్నా వెళ్ళి పెళ్లి చేసుకొని జీవించాలన్న ఆలోచనతో ఈ యొక్క నేరాన్ని చేయడం జరిగింది.
Vijayawada సున్నపు బట్టీల సెంటర్కు చెందిన అజయ్ కుమార్ ఏ పని లేకుండా ఖాళీగా తిరుగుతుండేవాడు. ఇతనికి అదే ప్రాంతానికి చెందిన ఓ బాలికతో పరిచయం ఏర్పడింది. ప్రేమించి పెళ్లి చేసుకుందామనుకోగా బాలిక తల్లి ఇచ్చిన ఫిర్యాదుతో అజయ్పై ఫోక్సో కేసు నమోదైంది. అయినప్పటికీ వారిద్దరూ కలిసే తిరుగుతూ చెడు వ్యసనాలకు అలవాటు పడ్డారు. ఎన్నాళ్లు ఇలా ఖాళీగా తిరుగుతామనుకున్నారో ఏమో, ఆ ప్రేమ జంట పెళ్లి చేసుకుందామనుకుంది. కానీ పెళ్ళంటే మాటలా బోలెడు ఖర్చు అవుతుంది. ఆ తర్వాత కాపురం చేయాలన్నా నెల నెల ఖర్చులుంటాయి. వీళ్ళిద్దరి వద్ద నయా పైసా లేదు. దీంతో దొంగతనం చేసి దోచుకున్న సొమ్ముతో జీవితంలో సెటిల్ అవ్వాలని నిర్ణయించుకున్నారు.
ఇంటికి వచ్చి ఇంటి ముందున్న మెయిన్ డోర్ పక్కన ఆ ఈస్ట్ సైడ్ ఉన్న కిటికీ సువ్వలు ఎరగొట్టి ఆ సువ్వల నుంచి లోపల దూరి తలుపు తీసుకుని లోపలికి వెళ్ళి ఆ బెడ్రూమ్లో ఖాళీగా ఉన్న బెడ్రూమ్లో బీరువా ఉంది. ఆ బీరువాలో ఉన్న ఆ బీరువాను పగలగొట్టేసి ఆ బీరువాలో లాకరు కీ ఓపెన్ చేసే ఉంది. ఆ బీరువాలో ఉన్న ఈ బంగారు వస్తువులన్నీ కూడా సుమారుగా 360 గ్రాముల బంగారం వర్తగల వస్తువులను తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద వెంటనే వెంటనే సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి ఆ సీన్లో ఉన్న సీసీ ఫుటేజ్ని ఇవన్నీ కూడా వెరిఫై చేసుకుని సీసీ ఫుటేజ్ ద్వారా ముద్దాయిని ఐడెంటిఫై చేసి ఆ యొక్క ముద్దాయి అతను ఒక ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు కలిసి నేరానికి ఒక స్కూటర్ మీద, యాక్సెస్ స్కూటీ మీద వచ్చి ఆ యొక్క నేరాన్ని చేసి మళ్ళీ తిరిగి వెళ్ళటం జరిగింది.
వాసవినగర్కు చెందిన గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకుడు వరప్రసాద్కు బాలిక అమ్మమ్మతో పరిచయం ఉంది. ఈ క్రమంలోనే అమ్మమ్మతో కలిసి ఆ బాలిక కూడా వరప్రసాద్ ఇంటికి వెళ్లేది. గ్యాస్ ఏజెన్సీ నిర్వహిస్తోన్న వరప్రసాద్ ఇంట్లో సొమ్ములు బంగారం బాగా ఉంటుందని భావించిన ప్రేమ జంట ఆ ఇంట్లోనే దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నారు. అజయ్ను తీసుకుని వరప్రసాద్ ఇంటికొచ్చిన బాలిక తామిద్దరం భార్యాభర్తలమని పని ఇప్పించాల్సిందిగా కోరింది. ఆయన సరేనని వారిని పంపించాడు. ఆ సమయంలోనే ఇంటి పరిసరాలు, వీధిలో రాకపోకలపై ఈ జంట రెక్కీ నిర్వహించింది. అయితే అక్కడి నుంచి పోతూ పోతూ ఈ వీధిలో ఓ ఇంటి ఆవరణలో ఉన్న కుక్కపిల్లను ఎత్తుకెళ్లిపోయింది ఈ జంట.
ఈఎస్ఐ రోడ్లో వాళ్ళు స్కూటీ మీద బండి మీద వెళ్తూ ఉంటే వెహికల్ చెకింగ్లో వాళ్ళని అనుమానంగా పట్టుకొని వాళ్ళ వద్ద నుంచి ఈ యొక్క దొంగిలించిన సొత్తు మొత్తాన్ని ఇంటాక్ట్గా యాజ్ it ఎంత ప్రాపర్టీ పోయిందో అంత ప్రాపర్టీని 365 గ్రాములు సుమారు వేయింగ్, అదేవిధంగా 7.5 లక్షలు సుమారు వర్తుల ప్రాపర్టీని రికార్డు చేయడం జరిగింది.
ఆ తర్వాత ఓ రోజు రాత్రి వరప్రసాద్ ఇంట్లోకి చొరబడి కిటికీ విరగ్గొట్టి లోపలికి ఈ ప్రేమ జంట ప్రవేశించింది. బెడ్రూంలోని బీరువా పగలగొట్టి దాదాపు 20 లక్షల విలువైన 365 గ్రాముల బంగారు ఆభరణాలు దోచుకెళ్లారు. అనంతరం బాలిక ఇంట్లో నగలు దాచిపెట్టి స్కూటీపై నందిగామ వెళ్లి బంధువుల ఇంట్లో తలదాచుకున్నారు. అయితే చోరీ చేసి తీసుకొచ్చిన కుక్కపిల్లను అమ్మేందుకు ప్రయత్నిస్తోన్న జంటను పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత రోజు అదే వీధిలో చోరీ జరగ్గా వీరిపై అనుమానం వచ్చి సీసీ ఫుటేజ్ పరిశీలించగా కుక్కపిల్లను ఎత్తుకెళ్లిన జంటే చోరీ సైతం చేసినట్లు పోలీసులు కనుగొన్నారు. చోరీ సొమ్ముతో వివాహం చేసుకుని సెటిల్ అవుదామనుకున్న ఓ ప్రేమ జంట వ్యవహారం కాస్త బెడిసికొట్టింది. ప్రియుడు జైలు పాలు కాగా బాలికను జువైనల్ హోంకు తరలించారు.